ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. బాన్సువాడ కేసీఆర్ కాలనీలో విషాదం చోటు చేసుకుంది. డబుల్ బెడ్రూమ్ ఇంటి పై పడుకున్న ప్రభు అనే వ్యక్తి నిద్రలేచి నిలబడగానే ఒకేసారి స్పీడ్ లో ఈదురుగాలులు రావడంతో డాబాపై నుండి ఎగిరి కింద పడి మృతి చెందాడు. ఈదురు గాలులు నడిచే సమయంలో పెద్ద శబ్దం విని బిల్డింగ్ నుండి అందరూ బయటకు వచ్చి చూసే సరికి ప్రభు క్రిందపడి తల పగిలి పడివుండటంతో వెళ్లి చూసే సరికి ప్రభు మృతి చెందినట్లు కాలనీ వాసులు గుర్తించి పోలీసులకు సమాచారాన్ని చేరవేయడంతో పోలీసు సంఘటన స్థలానికి చేరుకుని మృత దేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఏరియా ఆస్పత్రికి తరలించారు. ఈ దురుగలులకు ఒక షాప్ ముందర వేసుకున్న రేకుల షెడ్డు విరిగి పడటంతో అక్కడ విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. మరియు షాపు పేర్లకు సంబంధించిన ఫ్లెక్సీలు చిరిగిపోయాయి. ఒక ఆటో మురికి కాలువలోకి వెళ్ళింది. మరో అరటి పండ్లు అమ్మే బండి విరిగి పోయి రోడ్డు పై వచ్చి పడింది.
ये बेचारा क्या काम आता है।
ఇగోమ్మ, ఆయన ఫోను జేబులో ఫోన్ ఉండే ఆయన.
చూడు చూడు ఒకసారి.